Hi viewers, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియో ఇవ్వటానికి. బాల్య వివాహాన్ని ఎదిరించింది, నేను చదువుకుంటానంది, స్థానిక ఎమ్మెల్యేకి చెప్పింది, కలెక్టర్ ద్వారా తెలియజేసింది. Then కలెక్టర్గా ఉన్నటువంటి సృజన అప్పటికప్పుడు ఈ కస్తూర్బాయ్ గాంధీ స్కూలు అండ్ కాలేజ్ ఉంటుంది కదా, లైక్ అందులో ఆమెకి సీట్ ఇప్పించినారు, చదువుకుంది. ఫస్ట్ ఇయర్ బైపీసీలో అవుట్ ఆఫ్ 440 తనకు వచ్చేసి 421 మార్కులు వచ్చింది. నాకున్న సమాచారం మేరకు కర్నూలు జిల్లా ప్రభుత్వ కళాశాలకు సంబంధించి అత్యధిక స్కోర్ అంటే ఈ అమ్మాయిది అంటారు బైపీసీకి సంబంధించి. అసలు విషయం ఏంటి? కర్నూలు జిల్లా ఆదోని దగ్గర పెద్దహరివనం అని చెప్పేసి ఒక గ్రామం. సరే, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లొద్దు, వారికి నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. నెక్స్ట్ ఈ అమ్మాయికి 10thలో 600కి 537 మార్కులు వచ్చాయి. సో సూపర్గా చదువుతున్నట్టు. Then పెళ్లి చేయడానికి మొత్తం రెడీ చేశారు. నాకు ససేమిరా పెళ్ళి వద్దంటే వద్దు, నేను చదువుకుంటా అని చెప్పేసి పట్టుబట్టి ఇంటి నుంచి బయటకు వచ్చాను. Then కలవాల్సిన వాళ్ళు కలిసింది, చెప్పాల్సిన మొత్తం చెప్పింది. ఇక కలెక్టర్ దగ్గరికి పిలిపించుకొని మొత్తం మాట్లాడి, ధైర్యంగా ఉండమ్మా, నీ బాధ్యత అంతా ప్రభుత్వాందే, మేము చూసుకుంటాం అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న కూడా పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి, పిల్ల చదువుకునేది పెళ్ళి అని చెప్పేసి మీరు ఇబ్బంది పెట్టద్దని చెప్పి స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన పిలిపించి చెప్పి, then ఈ కస్తూర్బాయ్ గాంధీ కాలేజీలు ఏదైతే ఉన్నాయో దాన్ని అందులో జాయిన్ చేశారు. చదువుకుంటూ ఉంది, అద్భుతం చేసింది ఇప్పుడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, పిల్లలు చదువుతాను అన్నప్పుడు దయచేసి చదివించండి. దట్టు బాగా చదువుతున్నారని చెప్పేసి కళ్ళ ముందు మార్కులు కనిపిస్తూ ఉన్నా ఇంకా పెళ్ళనో పనిలో పెడతామని మీరు కనుక అంటే పాపం చేసినట్టు. నిజమైన పేదవాళ్ళమే, డబ్బులు లేవు. గవర్నమెంట్కి సంబంధించి స్కూల్స్ కాలేజెస్ ఉంటూ ఉంటాయి కదా, కనీసం వాటిలోనే చదివించుకుందాం. ప్రభుత్వానికి సంబంధించి పథకాల రూపేణా ఇస్తూనే ఉన్నారు, అది ఏ గవర్నమెంట్ సరే పథకాలు ఆగవు, వస్తూనే ఉంటాయి. Then ఇంకేం కావాలో చెప్పండి. దయచేసి పిల్లల్ని చదివించండి. నిజంగా మన పిల్లలకి ఇచ్చేది ఏదైనా ఉంది అంటే, నిజమైన ఆస్తి అనేది ఉంది అంటే అది చదువు, మంచి గుణగణాలు. ఇంతకు మించి మనం వాళ్ళకి ఇవ్వాల్సిన ఆస్తి ఏం లేదు. నిర్మల తల్లి చక్కగా చదువుకోమ్మ. అండ్ ఆమె డ్రీమ్ ఏంటని అన్నప్పుడు నేను ఐపీఎస్ ఆఫీసర్ అవుతా అంది. ఖచ్చితంగా నువ్వు అవ్వాలి తల్లి. All the very best.